కోటి ఆశలతో మనమంతా నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టామని, ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని రాష్ట్ర పచ్చదనం మరియు సుందరీకరణ కార్పొరేషన్ మాజీ చైర్మన్ చందన నాగేశ్వర్ ఆకాంక్షించారు. మోరంపూడి రోడ్లోని చంద్ర నాగేశ్వర్ పార్టీ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో రాజమండ్రి రూరల్, రాజమండ్రి సిటీ నుంచి వైసీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చి చంద్ర నాగేశ్వర్కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా చంద్ర నాగేశ్వర్ మాట్లాడుతూ రాష్ట్రంలో జగనన్న ఐదేళ్ల పాలనలో ప్రతిరోజు ఒక పండగలా గడిచిందని అన్నారు. ప్రతి నెల పేదల కోసం అందించే సంక్షేమ కార్యక్రమంతో వార్షిక క్యాలెండర్ ప్రకటించి అమలు చేసిన ఘనత వైసీపీ హయాంలో జరిగిందన్నారు. వైసీపీ పాలనలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో పేదల పక్షాన నిలిచామని ఆయన అన్నారు.
అని వెళ్ళరానియా అది అడగకూడదు.
మీ పక్క చూడండి.
వెళ్ళొచ్చురా.
ఆ పక్క. అయిపోయింది ఆల్రెడీ.
<laughs>